చేసుకోవడం తప్ప.
అంటే బేసిక్గా ఒకటి ఆహ్, ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం ట్యాకిల్ చేయాల్సిన రూట్లో ట్యాకిల్ చేయట్లేదు.
రికగ్నైజేషన్.
నేను అనేది ఏంటంటే, ద్వేషం రగిలించే ప్రయత్నం చేసినప్పుడు నీలో ఆలోచన రేకెత్తించడం ద్వారా ద్వేషం రావాలి తప్పించి, తిట్టిపోస్తే ద్వేషం రాదు.
హ్మ్. హ్మ్.
ఈ స్టిక్కర్ పిచ్చని రైజ్ చేయాలి, రంగుల పిచ్చని రైజ్ చేయాలి.
అవును. ఆ! ఇప్పుడు ఆ సచివాలయాల రంగులు గాని.
ఆ, కానీ సమస్య ఏంటంటే నీ హయాంలో ఏం జరిగింది?
హ్మ్. హ్మ్.
అన్న క్యాంటీన్లకు రంగులు వేస్తేవి కదా, వాటర్ వాటికి రంగులు వేస్తేవి కదా, అదేదో సంక్రాంతి తో కానుక, లేకపోతే రంజాన్ తోఫా, క్రై అదేది క్రిస్మస్ కానుక, వాటికి ఏ బ్యాగులు పెట్టావు?
హ్మ్. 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 సంక్రాంతి కానుక. హ్మ్. స ఆహ్, అవును. అవును. ఆ సంచుల మీద అప్పుడు బాబు గారి బొమ్మతోనే ఇచ్చారు అప్పుడన్నీ.
మరేంటి అక్కడ నీకు పెచ్చ ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే వాటర్ ట్యాంకులన్నిటికీ పసుపు రంగులే పూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి పిచ్చ ఎక్కడా తక్కువ లేదు. కాకపోతే వీళ్ళది ఎక్స్ట్రీమ్ లెవెల్, ఇద్దరికి పిచ్చ ఉంది, వీళ్ళకంటే వీళ్ళు మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్, ఇది సైకో లెవెల్.
అది. హ్మ్. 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 అదే. అదే.
ఏంటది? ప్రతిదాని మీద పుస్తకాలు, టెక్స్ట్ బుక్ల మీద కూడా jagan బొమ్మలు వేసుకోవడం, టెక్స్ట్ బుక్ల మీద దాంట్లో ఉన్న కిట్ల మీద కూడా jagan బొమ్మలు వేసుకోవడం అనేది అది అది ఆ విషయాల్లో నువ్వు విమర్శించు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
విమర్శించే ముందు మేమైతే వచ్చాక ఈ దఫా ఇట్టా చెయ్యం.
హ్మ్.